హాయ్ అండి. హాయ్ చెప్పు విద్దు.
హాయ్.
ఇంకా మేడం గారు ఇప్పుడే లేచారు. లంచ్ చేసి పడుకోబెట్టాను ఇద్దరిని కూడా. సాయిబాబు సైకిల్ తొక్కుంటున్నాడు. ఇప్పుడు దాకా వర్షం పడిందండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇదిగోండి ఇందాక బట్టలు ఉతికాను కదా, మొత్తం ఆరిపోయేవి.
ఇందాక
ఇప్పుడు అవి వచ్చి మడత పెట్టాలి.
ఇందాక వర్షం పడలేదు కదా?
నీట్గా బెడ్షీట్లు అవి సర్దాలి. మేడం నువ్వు పడుకుని పోయావు.
ఇందాక వర్షం పడలేదు కదా?
పడింది, నువ్వు పడుకుని పోయిన తర్వాత వర్షం అడిగింది నిన్ను, విద్య ఏది అని. బజ్జుందని చెప్పా. బజ్జుంది
పెద్దమ్మ వస్తుంది ఫ్రెండ్స్.
దొంగ.
పెద్దమ్మ, సీతి పెద్దమ్మ, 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 పెద్దమ్మ.
పెద్దమ్మా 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 పెద్దమ్మా. బట్టలన్నీ మడత పెట్టాలి. మడత పెడ స్టూల్ మీద పెట్టేలా అక్కడ పెడతారా? ఏ ఇవ్వనా నీకు? ఓకే. పని చేస్తే బోల్డ్ అంత ఉంటుంది, అయినా సరే ఒక్కొక్కసారి చెయ్యలేము, చిరాకు వచ్చేస్తుంది. బట్టలు ఉతుకుదామా? అగో అన్నీ తీసుకొస్తున్నారు.
ఏటమ్మా ఇన్ని బట్టలు ఉతికినావా?
మరేంటి పద్మ అంటే మ్యారేజ్ డే రోజు ఎన్ని పనులు చేస్తున్నారు చూడండి, ఎక్కడికి తీసుకెళ్ళకుండా.
కాదు కాదు, మ్యారేజ్ డే కాదు, అబద్ధం.
నిన్న మ్యారేజ్ డే ఎలా సెలబ్రేషన్ చేశారు? మన
నేను గొప్ప ఇష్టం అలా. ఏం చేస్తున్నావు?
వన్ బై వన్ అయితే ఇప్పుడు మడత పెట్టేద్దాం. ఫస్ట్ వచ్చి బెడ్షీట్స్ అన్నీ కూడా సర్దేస్తానండి నీట్గా పరుపుల మీద. అప్పుడు ఇవి మడత పెడదాం.
కానీ ఇది రికార్డ్ కాదు రాజా, మరీ ఘోరం అసలు. అయితే ఇప్పుడు 9 సీట్లు కన్ఫామ్ అంటే 109 అంటే 169 తీసి 75 అంటే 166.
డైనింగ్ టేబుల్ మొత్తం అన్నీ కూడా నీట్గా చేసేద్దాం. ఫస్ట్ డైనింగ్ టేబుల్ కవర్లు వేసేద్దాం. వచ్చేయండి.
166 సీట్లు ముద్దు పోయింది.
ఇవి ఎప్పటి నుంచో వాష్ చేయాలనుకున్నాను. నెలకు ఒక్కసారైనా వాష్ చేయాలి, లేకపోతే మొత్తం తినేటప్పుడు గట్టా పడతాయి కదా. ఇంకా క్లాత్తో అయితే కొంచెం వాటర్ వేసుకుని నేను నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంకా నీట్గా తుడిచేసుకున్నానండి. ఇప్పుడు క్లాత్లు అయితే వేసేద్దాం. ఫస్ట్ కవర్ అయితే వేసేసాను, దీనిపైన క్లాత్ అయితే వేద్దాం. డైనింగ్ టేబుల్ అయితే నీట్గా పెట్టేసాను. ఇప్పుడు వచ్చి బెడ్షీట్స్ అయితే సర్దాలి. దిండ్లకి అయితే గలీబులు అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చి ఈ బెడ్ మీద పరాలి. ఇదిగోంటండి పరిచేసాను. ఇప్పుడు దిండ్లు కూడా వేసేద్దాం. దిండ్లు కూడా వేసాను. దీని మీద ఒక బెడ్షీట్ అయితే వేస్తాను. ఇగోంటండి పరిచేసాను. ఇప్పుడు వచ్చి బెడ్రూమ్లోని బెడ్ అయితే పరిచేద్దామండి. నెలకు ఒకసారి ఇలా అయితే చేసుకున్నాం అనుకోండి, మనకి ఇల్లు అంతా నీట్గా క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇగోంటి డోర్స్ కూడా నీట్గా క్లీన్గా చేయాలండి. ఏ డే చేస్తానో తెలియదు కానీ కొంచెం కష్టం అవుతుంది. పరుపు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఈ బెడ్షీట్లన్నీ నీట్గా పరాలి. ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేస్తాం అనుకోండి, ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని, ఇంకా డబలు అలా చేస్తూనే ఉండాలి. ఈ దిండ్ల కోసం అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇవి గాలి దిండ్లు, ఇలా నడుస్తాం కానీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ నార్మల్గా అయితే దిండ్లు అయిపోతాయండి. చాలా క్వాలిటీ ఉంది, చాలా సంవత్సరాలు కూడా అయ్యింది కానీ చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇదిగోండి బెడ్షీట్లు కూడా నీట్గా పెట్టేశాను. అండ్ దుప్పట్లు కూడా నీట్గా పెట్టేశాను. హ్యాపీ. ఇంకా నీట్గా ఒక్కసారి ఇల్లు అయితే తుడిచేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఈ బెడ్షీట్ ఇప్పుడు పరిసాను కదా, ఇది కొంచెం మడత పెట్టేయాలి. ఇప్పుడు ఇంక ఇలా పరిచేసి ఉతికాను. ఉతికిన తర్వాత ఇంకా వెంటనే వేసేసాను. ఇది కూడా ఒక్కసారి అయితే వాషింగ్ మిషన్ వేసేయాలి, మళ్ళీ లోపల పెట్టలేం కదా. ఒకసారి అయితే మడత పెట్టేసి అప్పుడు రేపు వేయచ్చు. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ వేయను మరి.
కొంచెం వేడి మీద ఉండేటప్పుడు మడత పెట్టేస్తాను నేను కొన్ని. మొత్తం కూడా అప్పుడు మడత పెట్టేస్తే కొంచెం సరిపోదును. ఇంకా మడత పెడదాం రండి. ఐరన్ కూడా చేయాలండి, రేపు చేస్తాను ఐరన్. ఇప్పుడు నార్మల్ మడత పెట్టేస్తాను. క్యాప్ తీయకుండా వేసేసుకుంటున్నాను. అక్క అక్క
ఒకేసారి తాగేయకండి, వేసి తాగి ఒకేసారి తాగి.
విద్యులేరా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అమ్మ ఏంటి మంత్ర
టీవీ
ఎక్కువ డ్రింక్ తాగకూడదు. మళ్ళీ నెక్స్ట్ భోజనం చేసిన తర్వాత విద్యుత్ కొంచెం వేస్తుంది.
పాపం జనం పడిపోయాడు, మడత పడిపోయాడు.
చూసిన ఫలితాలు, జరిగిన
మరి తాగకూడదు.
పరిస్థితులు చూస్తే
అబ్బా లైవ్ చూడండి పరిస్థితి.
నిజంగా
ఏడుస్తున్నాడు.
ఆశ్చర్యంగా కూడా ఉంది.
ఈరోజు పనంతా చేసి అలసిపోయామండి. ఇగోంటండి చందు గారి మీద అయితే బటర్ఫ్లై అయితే వాలింది. ఒక 20 మినిట్స్ వరకు అసలు వెళ్ళలేదండి. ఈ వారంలోనే 3 సార్లు గల అతని పైన వాలింది బటర్ఫ్లై. చాలా హ్యాపీ అనిపిస్తుంది అది వాలినప్పుడు. ఎందుకంటే మేము అందరం అక్కడే కూర్చున్నాం, ఆయన ఇతని మీద వాలి చాలాసేపు ఉంది, ఇటు అటు కదిలినా కూడా వెళ్ళట్లేదు. ఈ రోజు మన కర్రీ వచ్చి చికెన్ అయితే చేస్తున్నాను. చికెన్ నేను చాలా బాగా చేస్తానండి. అంటే నాటుకోడి, నార్మల్ చికెన్ అయినా సరే నా ఫేవరెట్ నాటుకోడి అని మీకు తెలిసిందే కదా. అయితే దానిలాగే ఇది కూడా వండుతాను. ఎందుకంటే ఇది తినబుద్ధి కాదు, అందుకనేసి కొంచెం దానిలాగా వండాలని ట్రై చేస్తాను నేను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని చికెను బాగా వేపుతాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోయినంత వరకు, ఆయిల్ తేలినంత వరకు బాగా ఫ్రై చేస్తానండి. అప్పుడే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది, లేకపోతే గడ్డి తిన్నట్లు అనిపిస్తుంది. ఇంకా అమ్మ కూడా అలాగే వండుతుంది కాబట్టి మాకు అలాగా అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత ఆనియన్స్ కోసి వేస్తాము అండ్ పచ్చిమిర్చి కూడా, టమోటా అయితే మిక్సీ చేస్తామండి. మొత్తం అన్నీ వేసుకొని బాగా వేపుకొని, ఆ తర్వాత ఈ చికెన్ కూడా మొత్తం అందులో కలబెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచేసిన తర్వాత కొంచెం కారం అండ్ తగినంత వాటరు, తగినంత సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని ఇంకా పక్కకు దించేసుకోవడమే. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చపాతీ చేస్తున్నాము. అంటే చపాతీ అండ్ చికెన్ అండి ఈరోజు మన టిఫిను.
డిమార్ట్ నుంచి ఒక 5 కిలోస్ అలా తీసుకొచ్చాను కదా గోధుమ పిండి, అదేనండి ఇది. డిమార్ట్లో గోధుమ పిండి చాలా బాగుంటుంది. ఒక చిట్కా అయితే చెప్తాను. నేను ఇలా ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నాను కదా గోధుమ పిండి, ఏ స్మెల్ రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి. కవర్తో పాటు ఇంకా ఆ పిండిని అయితే పెట్టేయండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ప్లాస్టిక్లో పెట్టుకున్నాం అనుకోండి వేరే స్మెల్ అయితే వస్తుంది. అలా లేకుండా అంటే ఇది ఎక్కువ పిండి కదండి, ఒక 5 కిలోస్ అంటే చాలా ఎక్కువ రోజులు వస్తుంది కదా, అందుకే ఇలా అయితే చిట్కా పాటించండి. ఇప్పుడు నేను నెయ్యితో చపాతీలు కాలుస్తాను కాబట్టి ఈ నెయ్యిని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, గడ్డ కట్టేసిందండి. అందుకని కరబెడుతున్నాను. ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఒక 5 స్పూన్స్ అలా తీసుకున్నాను. తీసుకొని ఇది కరబెడుతున్నాను. పెన్నము పెట్టాం కదా, దాని హీట్ వచ్చి తగులుతుందిలే, ఇంకా ఆయిల్లా తయారైపోద్దిలే అనేసి దాని మీద అయితే పెట్టేశాను. ఇంకా పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు చపాతీ పిండి అయితే బాగా చాలా స్మూత్గా ఉందండి. చపాతీ పిండి కలిపేటప్పుడు ఒక చిట్కా అయితే పాటించండి. ఏంటంటే మీరు పెరుగు వేసుకోండి చపాతీ పిండి కలిపినప్పుడు, ఒక 2-3 స్పూన్స్ అలా సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. అప్పుడు స్మూత్గా ఉంటుంది. మనం చపాతీ చేసేటప్పుడు కాలుస్తాం కదా, కాల్చిన తర్వాత తీసిన తర్వాత అప్పడాల్లాగా అయిపోతాయి కొందరివి. అంటే వాళ్ళకి చేయడం రాక స్టార్టింగ్ ఎవరికి వచ్చేదిలేండి, నాకు అప్పుడు అప్పడాల్లాగా అయిపోయేవి, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. చూడండి ఇలా అయితే స్మూత్గా ఉంటాయండి. మనము ఒక రోజంతా కూడా ఉంచుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంటాయి. బయటని పెట్టినా సరే అప్పడాలు అవ్వు. నేను <laughs> పెళ్ళైన కొత్తలోనైతే చపాతీలు చేస్తే చందు భయపడిపోయేవారు. ఎందుకంటే ఒక్క సెకండ్ బయట ఉన్నాయనుకోండి ఎండిపోయినట్లు అప్పడం తినేటట్టు అనిపించింది. పద్మ దయచేసి నువ్వు ఎప్పుడు చపాతీ చెయ్యకు అనేసి అనేవారు. అంటే ఇంకా మాకు రాదు, అంటే అమ్మ వాళ్ళు కూడా అలా చేసేవారు, వాళ్ళకి కూడా ఇంకా అలాగే వచ్చు. ఇప్పుడైతే కొంచెం అన్నీ నేర్చుకున్నాం కాబట్టి పర్వాలేదు. ఇగోండి మామిడికాయ అయితే తినాలి. అబ్బా బంగిరి బిల్లు అండి, చాలా టేస్ట్గా ఉందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు మామిడికాయలు అంటే చాలా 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 ఇష్టం. మామిడికాయ ఇష్టం లేని ఎవరు ఉండరు కదా. చాలా బాగుంది. అక్క అయితే మామిడికాయలు తెచ్చింది, వాళ్ళ డ్యూటీలోనే చెట్లు ఉన్నాయంట.
కూడా.
అయితే చాలా బాగున్నాయండి. తొక్క చాలా దళసరి ఉంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా అనిపిస్తుంది. అది బంగిరి బిల్లు మరి ఏంటో తెలియదు కానీ చాలా చాలా బాగుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మామిడి పళ్ళు సీజన్ కూడా అయిపోతుంది కదా. మామిడికాయ అంటే ఎందుకో అంత ఇష్టమండి, చాలా బాగుంటది కదా. అప్పుడు నాకు చిన్నప్పుడైతే అంటే మా వదిన వాళ్ళు తీసుకొచ్చేవారు రాకూడ్ నుంచి. చాలా ఎక్కువ తినేసేదాన్ని. అరటిపళ్ళు, మామిడికాయలు చాలా ఇష్టంగా తినేసేదాన్ని. చాలా బాగుంటాయిలండి, ఇంకా చెప్పలేం. మామిడికాయ గురించి ఎంత చెప్పినా తక్కువే. చూడండి ఎలా తినేస్తున్నానో. <laughs> నాకే అనిపిస్తుంది ఇంత ఇష్టమా అనేటట్టు.
ముగ్గుతున్నాయి అనేటప్పుడు తింటే చాలా బాగుంటాయండి. ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఇష్టమండి. మొత్తం పండు కాదు, మొత్తం గాయ కాదు, అలా కాకుండా ఇలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడే చపాతీ తిన్నాం కదా, ఇంకొక మామిడికాయ కన్నా ఇంకెక్కువ తినమండి. హ్యాపీగా కాసేపు మాట్లాడుకొని మంచిగా ఇంకా పడుకుని పోతాము. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తానండి. రేపు ఇంకా మంచి వీడియో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకా చాకు అండ్ టెంకు కూడా ఇచ్చిమంటున్నారు సాయి వాళ్ళు. అమ్మ చాలా డేంజరస్. కత్తిగాని ఇచ్చామంటే ఇంకా చాలా డేంజరస్. ఇంకోటి అస్సలు ఆగట్లే. ఇంకా కాయ అయితే చాలా బాగుంది, అందుకే పిల్లలు కూడా ఇంకా హ్యాపీగా తింటున్నారు ఈ బొబ్బాస్ పండు తినేటట్టు. నేనైతే మరీనండి వాళ్ళకన్నా. నాకు ఏదైనా ఇష్టం అయ్యిందంటే ఇంకా చాలా బాగా హ్యాపీగా తింటాను. ఇష్టం కాదు అంటే ఇంకా దాని జోలికి వెళ్ళను, అసలు తినాలనిపించదు కూడా, అంత ఇంట్రెస్ట్ అయితే చూపించను. బాయ్ అండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే.